Hi friends, welcome to Orey Macha YouTube channel. Royal Challengers Bengaluru పైన మన టీమిండియా మాజీ క్రికెటర్ virender sehwag అయితే కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఇలా ఆడితే మాత్రం అయితే ఐపీఎల్ ట్రోఫీ గెలవడం అని కష్టమైన కామెంట్స్ కూడా చేయడం జరిగింది. అసలు ఎందుకని virender sehwag వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు పైన ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది అన్న వాటి గురించి క్లియర్ కట్గా అయితే తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2025లో IPL మ్యాచ్లు అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే సాగుతున్నాయి. హై స్కోరింగ్ మ్యాచ్లు చూసాం, మీడియం స్కోర్ మ్యాచ్లు చూసాం, అదేవిధంగా లో స్కోరింగ్ మ్యాచ్లో కూడా చూసామని చెప్పుకోవచ్చు. రీసెంట్గానే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో పంజాబ్ కింగ్స్ అయితే తలపడింది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి చాలా అంటే చాలా లో స్కోరింగ్ మ్యాచ్ అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. కేవలం 110 పరుగుల లక్ష్యాన్ని కూడా RCB మాత్రమే ఛేదించలేక ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోవడం జరిగింది. ఆ మ్యాచ్లో వచ్చేసరికి 12 పరుగుల తేడాతోనైతే ఘోర ఓటమి అయితే చవి చూడడం జరిగింది రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మాత్రమైతే. పూర్తిగా ఆ మ్యాచ్లో ఓడిపోవడానికి బ్యాటర్ల వైఫల్యం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపించడం జరిగింది. మరి అదేవిధంగా పంజాబ్ బౌలర్స్ మాత్రం అద్భుతంగా రాణించడం జరిగింది. అయితే ఈ ఓటమి పైన మన టీమిండియా మాజీ క్రికెటర్ virender sehwag మాత్రమైతే కొన్ని కీలకమైన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు పైన అదేవిధంగా ప్లేయర్ పైన అయితే కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా ప్లేయర్స్ విషయానికి వచ్చినట్లయితే ప్లేయర్స్ మాత్రమైతే అనుకున్నంత స్థాయిలో ఏ ప్లేయర్ కూడా రాణించలేకపోతున్నారు. అందరూ కూడా చెత్త షాట్లకి అవుట్ అవ్వడం జరుగుతుంది అన్నట్టయితే virender sehwag అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా హోమ్ గ్రౌండ్ అయిన బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో వచ్చేసరికి వరుసగా అంటే వరుసగా 3 మ్యాచ్లు అయితే ఓడిపోవడం ఆ హోమ్ టీంకి అయితే చాలా అంటే చాలా డిసడ్వాంటేజ్ అయితే ఉండడం జరుగుతుంది అనేది క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. హోమ్ టీంలో అడ్వాంటేజ్ తీసుకొని గెలుపు బాటాలో ఉండాలి, కానీ హోమ్ టీంలోనే మన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే ఘోర ఓటమిలు అయితే చవి చూస్తున్నా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఓటమి చూసుకుంటే బ్యాటర్లు కానీ బౌలర్లు కానీ అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేదు. ముఖ్యంగా పంజాబ్ కింగ్తో జరిగిన మ్యాచ్లో అయితే బౌలర్స్ మాత్రం అయితే అద్భుతమైన ప్రదర్శన చేసినా కానీ బ్యాటర్లు మాత్రం అయితే పూర్తి అంటే పూర్తిగా విఫలమవడం జరిగింది. 14 ఓవర్లో కేవలం 110 పరుగుల లక్ష్యాన్ని అయితే ఛేదించలేక చేతులు ఎత్తేయడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు హోమ్ గ్రౌండ్లో వాళ్ళ చెత్త ప్రదర్శన ఎలా ఉందైతే virender sehwag అయితే చెప్పడం జరిగింది. ఇదే పర్ఫార్మెన్స్ మాత్రమైతే రాబోయే మ్యాచ్లో చేస్తే మాత్రం అయితే ఐపీఎల్ ట్రోఫీ గెలవడం చాలా అంటే చాలా కష్టమని కూడా చెప్పడం జరిగింది. ఈ సీజన్లో వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మాత్రం అయితే ఐపీఎల్ ట్రోఫీ అయితే నెగ్గడం చాలా అంటే చాలా కష్టం అయితే virender sehwag అయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రజెంట్ జట్టు ప్రదర్శన మాత్రమైతే ఆ రేంజ్లో ఉండడం జరిగింది. హోమ్ గ్రౌండ్లో అనుకున్నంత విజయాలు రాకపోవడం, మిగతా పిచ్చుల పైన అసలు రాణిస్తుందో లేదో కూడా తెలియదు. ఎందుకంటే ప్లే ఆఫ్ మ్యాచ్లు వచ్చేసరికి వేరే పిచ్ల పైన జరుగుతుంది. అప్పుడు ఆ పిచ్ల పైన రాణించడం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని virender sehwag మాత్రమైతే ఈ వ్యాఖ్యలు అయితే చేసినట్టయితే తెలుస్తుంది. virender sehwag వచ్చేసరికి పంజాబ్ రాయల్ ఛాలెంజర్స్ మ్యాచ్ ముగిసిన వెంటనే క్రిక్ బజ్తో జరిగిన ఇంటర్వ్యూలో మాత్రమే ఈ వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు బ్యాటర్స్ అయితే పూర్తి అంటే పూర్తి స్థాయిలో రాణిస్తేనే గెలుపు అవకాశాలు ఉంటాయన్నట్లే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. మరి చూద్దాం రాబోయే మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఎలా రాణిస్తే, ఏ విధంగా రాణిస్తాయని అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.